ఈరోజు నేను మనకి యూట్యూబ్లో ఇప్పుడు బాగా స్కామర్స్ పెరిగిపోయారండి యూట్యూబ్లో, అది మనందరికీ తెలిసిందేను. ఏ ఏంటి స్కామర్స్ అనేసేసి అని అంటే ఇప్పుడు అన్నీ కూడా మనకి యాప్లను ప్రమోట్ చేస్తూ, అలానే మనకి ఇప్పుడు ఈ మధ్య మనకి చాలా ఇష్యూ జరిగింది కదండి, మనకి ప్రమోట్ చేస్తున్నారని, బెట్టింగ్ యాప్లు చేస్తున్నారని, వీళ్ళందరి గురించి కూడా మనకి ఆల్రెడీ మా అన్వేషణ్ గారు చెప్తానే ఉన్నారు. చాలామంది కూడా బయట కూడా పెట్టారు. ఈ స్కామర్లో పెద్ద స్కామర్ గురించి అయితే ఈరోజు మాట్లాడతానండి. ఆవిడ గురించి ఈరోజు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, అంటే మనం అవసరం లేదు మనకి ఆమె వీడియోస్ అని అనుకున్నాం, కానీ ఈ ఆమె చిట్కా మొత్తం మనకి పెరుగు పెద్దమ్మ గారు చెప్పారండి చాలా వీడియోస్లో. పెరుగు పెద్దమ్మ గారి ఛానల్ కూడా నేను ఫాలో అవుతూ ఉంటాను. ఆవిడ చాలా మొన్న రీసెంట్గా ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, ఆవిడ ఆవిడ గురించి బయటకు వచ్చి చెప్పారు. పెరుగు పెద్దమ్మ గారు కూడా ఫేస్ చూపించదండి, కానీ ఒక మొన్న ఒక ఇంటర్వ్యూలో చూపించింది ఆమె. ఇప్పుడు యూట్యూబ్లో పెద్ద స్కామర్ గురించి మనం మాట్లాడుకుందాము. స్కామ్ అంటే మన పర్సనల్స్ మనకు అనవసరం, పర్సనల్ కదండి, ఆమె చేసేది మాట్లాడుతున్నాము. మనకి cheery sathakshi అని ఈమె గురించి అందరికీ తెలిసిందేనండి. మనకి యూట్యూబ్లో చాలా ఫేమస్లో ఉందామె. ఆమెది అసలు పెద్ద స్టోరీనే ఉండిద్ది. స్టోరీ అంటే యూట్యూబ్ స్టోరీ అనమాట. ఆమె టిక్ టాక్లో బాగా ఫేమస్ అయింది. perugu pachadi aunty, పెరుగు పచ్చడి, ఆమె పెరుగు పచ్చడి చేస్తూ చేస్తూ వాళ్ళ అమ్మాయి ఏదో అంద కదా, ఏవే ఏం చేస్తున్నావు perugu pachadi aunty, ఇది ఒక డైలాగ్ ఉండిద్దండి చాలా ఫేమస్. ఆ డైలాగ్ ఏంటంటే, ఆమె పెరుగు పచ్చడి చేస్తుంటే వాళ్ళ అమ్మాయి ఏదో అనిద్ది, నోర్మి నేను టిక్ టాక్లో మాట్లాడుతున్నాను, మా అమ్మాయి ఫ్రెండ్స్ అనేసి అనిద్ది. ఆ డైలాగ్ బాగా ఫేమస్ అయిందండి, ఆమె చాలా మందికి కూడా తెలుసు. ఆమె ఎట్లా ప్రమోట్ చేసిద్దంటే, ఆమె ఛానల్ బింగోనో ఏదో బ్లింగోనో ఏదో ఒక ఒక యాప్ని ఆమె, అంటే ఇప్పుడు మనకి ఇవి చేస్తున్నారు కదండి యూట్యూబ్లో, మనకి బెట్టింగ్ యాప్లు చేస్తున్నారు కదా, ఆమె కూడా ఒక బెట్టింగ్ యాప్ చేస్తుందని ఆల్రెడీ చాలామంది యూట్యూబర్స్ కూడా చెప్పారు. ఆమె బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తుందో లేదో మనకైతే తెలియదు కానండి, తెలిసిన వాళ్ళు చెప్పారు. సో ఆమె ఎందుకంటే ఆమె చాలా చేసిద్దండి యూట్యూబ్లో, చాలా మందికి కూడా తెలుసు. పెరుగు పెద్దమ్మ పెరుగు పెద్దమ్మ గారి ఛానల్ చూసే వాళ్ళకి తెలిసిద్ది. ఆమె ఎట్లా అంటే టిక్ టాక్లో ఉండేదండి, ఆమె ఛానల్ కూడా ఫాలో అయ్యే వాళ్ళమే. ఆమె చాలా లావు, ఆమె చాలా ఒబేసిటీగా ఉండిద్ది, చాలా లావు ఉండేది. టిక్ టాక్లో ఎక్కువ ఫుడ్ వీడియోస్ చేసేది. ఆమె వీడియోస్ చూసి కూడా నేను బిర్యానీ చెట్టు నేర్చుకున్నానండి. అంటే ఆమె పెరుగు పెద్దమ్మ ఆమె గురించి, ఆమె విజయవాడ, విజయవాడ అంటే మాకు చాలా దగ్గర, తెనాలి కదా మాది, మాది చాలా దగ్గర అండి. అయితే ఆమె గురించి చాలా వీడియోస్లో కూడా చెప్పింది.
ఆమె విజయవాడలో ఉండిద్దని, విజయవాడలో ఆమె పాత ఇల్లు, ఆమె ఏం పని చేసేది, ఆమె ఏమేం చేసేది అన్నీ కూడా పెరుగు పెద్దమ్మ చెప్పింది. వాటి గురించి నేను ఇప్పుడు మాట్లాడనండి. మనకి ఆమె ఆమె లైఫ్ అనవసరం, కానీ ఆమె చేసే యాప్లు ప్రమోట్ చేసే యాప్లు, ఆమె చేసే జ్యోతిష్కాల గురించే నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఆమె నా యూట్యూబ్లో ఆమెను చాలామంది ట్రోల్ చేసినప్పుడు ఆమె చాలా డ్రామాలు చేసేదండి. ఎందుకంటే పడిపోకుండా కూడా నేను పడిపోయానని trolls అని కొడితే చాలా వస్తాయండి. ఆమె మళ్ళీ పడిపోయి కూడా యాక్టింగ్ చేస్తా కూడా వాళ్ళ అమ్మాయి ఏదో అంటే మాట్లాడుకో మొత్తం దుబ్బేసిద్ది అనేసి అంటాం, కానీ చాలా ఉందండి. ఆమె సడన్గా చాలా ఫేమస్ అయిపోయింది. ఆమెకి ఐదు ఛానల్స్ ఉన్నాయండి. Cheery sathakshi one two three, cheery sirisha, వాళ్ళ చిన్న అమ్మాయి కూడా ఉంది కదా. వీళ్ళు మొత్తం ఐదు ఛానల్స్ రన్ చేశారండి. ఎట్లా అంటే ప్రపంచం లేని కరువు మొత్తం వాళ్ళ దగ్గరే ఉన్నట్టుగా బిహేవ్ చేసేవాళ్ళు యూట్యూబ్లో. అప్పుడు యూట్యూబ్లో ఫస్ట్ వచ్చినప్పుడు కూడా ఆవిడ వీడియోస్ చూశానండి. ఆవిడ టిక్ టాక్ బ్యాన్ అయిన తర్వాత యూట్యూబ్లోకి వచ్చింది. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఆవిడ ఫస్ట్ చెప్పింది, మాకు యూట్యూబ్లో అసలు ఏం తెలియదు ఫ్రెండ్స్, మా పక్కన వాళ్ళని అడిగాము అనే అనే స్థితి నుంచి ఇప్పుడు అసలు ఒక రేంజ్లో ఉందన్నమాట. సూటు బూటు వేసుకొని ఆమె ఏదైతే వెన్నెల గారి డైట్ని ప్రమోట్ చేసిన వీడియోలు కూడా ఇప్పుడున్నాయి. ఆ స్టేజ్కి వెళ్ళిపోయింది. హ్యాపీ అండి. ఆవిడ ఫస్ట్ మాకు అసలు ఏమీ లేదు, మాకేమీ లేదనిద్ది. మళ్ళీ మా ఆయన పెద్ద ప్రొఫెషను ప్రిన్సిపల్, మాకు చాలా స్కూల్స్ ఉన్నాయి అనేసి అనిద్ది. తర్వాత ఏమో మాకేం లేదమ్మా తినటానికి ఈ తిండి తప్ప మాకేమి లేదు అని. ఆమె మనీ ఎంత వస్తుంది అనేది చాలా మంది కూడా ఎస్టిమేట్ చేసి యూట్యూబ్లో చెప్పారండి. ఇవన్నీ నాకు తెలుసు, కానీ నేను ఎప్పుడు ఆవిడ గురించి మాట్లాడలేదు, మనకెందుకు ఆవిడ గురించి అనేసి అనుకున్నాము. ఎస్టిమేషన్ వేసి ఒకరు మనీ ఆమె ఎంత వస్తుంది రెవెన్యూ అని చెప్పిన దానికి ఆమె చాలా తిట్టిందండి యూట్యూబ్లో. మీరు ఆమె వీడియోస్ ఫాలో అయ్యాలో తెలిసిద్ది. ఎందుకయ్యా మీకు మా మాకు తిండి తప్ప మాకు ఏది ప్రాప్తం లేదు, కరోనాలో మా జీవితాలు మొత్తం కుదిపేసింది, మా ఉన్నదంతా పోయింది, మాకు ఈ ఫుడ్డే ప్రాప్తము, మా డబ్బుల గురించి మీకెందుకయ్యా అది ఇది అంటే అప్పుడు ఆమెను చాలా ట్రోల్ చేశారు. ఆవిడ ఎట్లా అంటే ఆ స్థితి నుంచి ఇప్పుడు వెళ్ళిపోయి విపరీతంగా ఆమె ఇష్టం వచ్చినట్లు ప్రమోషన్ చేస్తూ ఉండిద్దండి. నేను ప్రమోషన్స్ గురించే మాట్లాడుతున్నాను ఈరోజు. ఆమె ఎట్లా అంటే ఆమె బెంగళూరు మనకి విజయవాడలో ఏదో అప్పులు చేసిందని, చాలా లక్షలకి అప్పులు చేసిందని, కోర్టు కేసులు అయిందని, ఆమె ఎవరినో ఒక లేడీని కారంతో కొట్టింది, ఇవన్నీ కూడా పెరుగు పెద్దమ్మ చెప్తా ఉంటారు. సో ఆమె అన్నీ మనకెందుకులేండి. ఆమె మైసూర్ వెళ్ళిపోయింది, బెంగళూరు మైసూర్ వెళ్ళిపోయింది. ఆమె కర్ణాటకలో ఉంది ఇప్పుడు. ఆమె అక్కడ నుంచి కూడా వీడియోస్ పెట్టేది. ఆమె ఒక పెద్ద ఇల్లు కూడా సడన్గా ఇల్లు మొత్తం కట్టించిన తర్వాత మనకు వచ్చి చెప్పింది. ఎప్పుడో భూమి పూజ అప్పుడు చెప్పిందండి, మేము ఒక భూమి కొన్నాము, భూమి పూజ అని చెప్పింది. తర్వాత సడన్గా ఒక ఇల్లు వంటగదికి అంటే వంట వండటానికే నేనని బోల్డ్ అని ఇత్తడి సామాన్లు పెట్టి ఒక వీడియో చేసిందండి. ఒక చిన్నది ఆ ఇల్లు చాలా బాగుంది అప్పుడు, టెన్ ల్యాక్స్ ట్వెల్వ్ ల్యాక్స్ వచ్చినాయండి ఆ హోమ్ టూర్కి. హోమ్ టూర్ పెట్టింది, సామాన్లు అన్నీ కొనుక్కొచ్చి అన్నీ ఇత్తడి సామాన్లు పెట్టింది, దాన్ని ఏదేదో అలంకారం చేసింది, బొట్లు పెట్టింది, అవన్నీ పెట్టింది. అక్కడి నుంచి అయిపోయింది. సైలెంట్గా ఒక పెద్ద ఇల్లు కట్టేసేసి మూడు ఫ్లోర్లది సడన్గా ఎంట్రీ ఇచ్చింది. ఫ్రెండ్స్ మేము ఇల్లు కట్టాం ఫ్రెండ్స్ అనేసి చెప్పింది. ఆమె కట్టుకుంది, ఆమె డబ్బులు ఆమె సంపాదించుకుంటుంది, కట్టుకుంటుంది, మనకన్నా. ఆమె ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నానంటే ఆమె చేసే ప్రమోషన్స్ అండి. అసలుకి ఇంతగానము అందరూ కూడా ప్రమోషన్స్ చెయ్యొద్దు చెయ్యొద్దు అంటే వీళ్ళందరూ కూడా ఫేస్ క్రీములు ప్రమోట్ చేసేవాళ్ళు ఫేస్ క్రీములు ప్రమోట్ చేస్తారు. ఈ విచ్చలు విడిగా అసలు యూట్యూబ్లో, ఎందుకంటే యూట్యూబ్ అనేది బంద్ చేస్తే అందరు బతుకులు, కొంతమంది బతుకులు రోడ్ల మీద పడతాయండి. అంటే నువ్వు కూడా యూట్యూబ్లో ఉన్నావు కదమ్మా, నీ బతుకు కూడా అంటారేమో. మేము యూట్యూబ్ మీదే ఆధారపడలేదండి. అసలు నేను యూట్యూబ్లో రావటం కూడా మా హస్బెండ్కి అస్సలు ఇష్టం లేదు. మేము మొన్నటిదాకా కూడా జాబులు చేసాము. ఇది కాకపోతే నేను ప్రస్తుతానికి జనవరి నుంచి ఇంట్లో ఉంటుందని నేను యూట్యూబ్ నడిపిస్తున్నాను. సో ఏదో ఒకటి మేము మాకంటూ ఒక ఇల్లు కావాలన్నట్టుగా మేము వచ్చామే తప్ప అసలు నేను యూట్యూబ్లో కనిపించటం మా హస్బెండ్కి అస్సలు ఇష్టం లేదు, నాకు కూడా ఇష్టం లేదు. అందుకే నేను ఏడు వందల వీడియోస్, ఏడు వందల ముప్పయో ఏమో ఉంటాయి నా వీడియోస్, ఆ వాటిలో ఎక్కడ కూడా నా ఫేస్ అనేది నేను రివీల్ చేయలేదండి. ఈ ఏదైతే ఈ మూడు వీడియోస్లోనే నేను రివీల్ చేస్తున్నాను నా ఫేసు. అయితే ఈవిడ ఎట్లా అంటే మొన్నటిదాకా వెనిలా గారి డైట్ ప్రమోట్ చేసిందండి. ఆమె చాలా ఒబిసిటీ ఉండేది, చాలా తగ్గింది. ఆమె అందరూ బేరియాట్రిక్ సర్జరీ చేయించుకున్నారు. అదేదే అన్నా కానీ ఆమె ఏదైనా చేయించుకోండి, మనకెందుకు తలనొప్పి, ఆవిడ ఏదైనా చేయించుకోండి, ఆవిడకు ఉంది ఆవిడ. అయితే ఈవిడ ఏం చేసిందంటే యూట్యూబ్ ఈవిడ ఏదైనా ప్రమోషన్ చేస్తుంది, ఏదైనా ప్రమోషన్ అంటే ఆవిడ ఏదైనా చేసుకొని ఆవిడ ఇల్లు కట్టింది, ఏదో పెరుగు పెద్దమ్మ చాలా చెప్పింది, కానీ అవన్నీ మనకు అనవసరం అండి. ఆమె ఫ్రెండ్స్ నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే మొన్నటి దాకా వెనీలా గారి డైట్ చేయండి, వెనీలా గారి డైట్ చేయండి అంటే ఆవిడలాగా మంత్లీ మంత్లీ మనం thirty thousand twenty five thousand కట్టి మనం చేసుకోలేం కదా.
ఆమె అవన్నీ చేసింది. ఆమె డ్రెస్సింగ్ మనకి ఎలా ఉండి చూస్తుంది, లోపల బెల్ట్ వేసిద్దని ఈజీగా అర్థమైపోయిద్ది. ఏదేమైనా ఆమె బరువు తగ్గింది, హ్యాపీ బరువు తగ్గినందుకు. కానీ ఈమె ఇలాంటి ప్రమోషన్స్, ఆమె జ్యోతిష్యం అనే ప్రమో ప్రమోషన్ చేసిద్దండి. ఆ ప్రమోషన్ వలన ఒక అతను మూడు లక్షల యాభై వేలు దాకా నేను కోల్పోయానని పెరుగు పెద్దమ్మ గారు చెప్పారు. ఆల్రెడీ మొన్న ఆమె ఒక మీడియాకు కూడా ఛానల్ ఒక మీడియా ఛానల్ కూడా ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా ఆమె చెప్పిన జ్యోతిష్యం వల్ల నేను ఈ ఈ త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కోల్పోయానని చెప్పారు. ఆమె ప్రతిదీ కూడా ప్రమోట్ చేస్తూ ఉండిద్దండి. మీ జ్యోతిష్యం చెప్పండి ఫ్రెండ్స్, నేను ఇది నమ్మాను ఫ్రెండ్స్, నాకు మంచి జరిగిద్ది అన్నాను ఫ్రెండ్స్, నేను వెళ్ళాను ఫ్రెండ్స్, నేను ఆయన వల్లనే నాకు ఈరోజు వచ్చింది ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానని ఈ ఇలాంటి చెత్త చెత్త ప్రమోషన్స్ ఈమె కాదండి, చాలా మంది కూడా యూట్యూబ్లో ప్రతి ఒక్కరు ఎవరైనా మంచిగా ఉన్నాయి, ఫ్యామిలీ వీడియోస్ ఉన్నాయి అన్నీ చెప్తున్నారని చూస్తే తిరిగి వాళ్ళు ప్రమోషన్ చేస్తే అస్సలు తీసి పడేసేస్తాం అనమాట. సో ఈవిడ ఏంటంటే, ఈవిడ మీరు గమనిస్తే యూట్యూబ్ వాడు కూడా అండి నిజంగా ఒక రూల్ పెట్టాలండి, కామెంట్స్ అనేవి ఆన్ చేసుకోవాలి, ఆఫ్ చేసుకోకూడదు. ఆమె కొన్ని ఇయర్స్ నుంచి కామెంట్స్ ఆఫ్ చేసిందండి, మీరు గమనించే లేదో గమనిస్తే తెలిసిద్ది. cheery sathakshi కొన్ని ఇయర్స్ నుంచి కూడా ఆమె కామెంట్ బాక్స్ అనేది అస్సలు ఓపెన్ చేయదు. వాళ్ళ ముగ్గురు అంతే చేస్తారండి. వాళ్ళ పిల్లలు ఎప్పుడో శిరీష మాత్రమే ఓపెన్ చేసిద్ది. అసలు యూట్యూబ్ అతను ఎందుకు ఇన్ని సంవత్సరాలు ఈమెకి కామెంట్స్ ఆఫ్ చేశారు? అది అది ఒక్కసారి యూట్యూబ్ వాడు మాత్రం స్ట్రిక్ట్ రూల్ పెడితే ఆమెకి మామూలుగా ఉండవండి కామెంట్స్. అసలు ఎప్పుడు కామెంట్స్ ఓపెన్ చేయదు. ఆమె ఎలా చెప్తాను చెప్పిద్దండి అసలు, ఆమె కామెంట్స్ ఓపెన్ చేయదు, మనకున్న డౌట్లు ఆమెను అడగలేము, ఆమె అన్ని మూసేసుకొని కూర్చుండిద్ది కామెంట్స్. అలాంటప్పుడు ఆమెకి ఏమి ఉందని ఆమె మీరు ఇది చేయండి ఫ్రెండ్స్, ఇది చేయండి ఫ్రెండ్స్ చెప్పడానికి అసలు ఆమెకి ఏం అర్హత ఉండిద్ది? అది ఒకటి. సరే, ఇంకొకటి ఇంకోటి వచ్చేసి ఆమె ఏంటంటే ఛార్జింగ్ అయిపోతుంది. ఇంకోటి ఏం చేసిందంటే ఫ్రెండ్స్, మీ అందరు కూడా గమనించండి ఒకటి, ఈమె చేసే వింతలో ఎట్లంటే, ఈ మొన్నటిదాకా ఈమె వెన్నెల గారి డైట్ ఫేక్ అని ఆల్రెడీ రుజువైపోయిందండి. ఆమె మీద ఆల్రెడీ మనకి ఒక ఆవిడ యోగా టీచర్ గారు ఆవిడ కంప్లైంట్ ఇచ్చారు, ఆమెని ఇంటర్వ్యూ చేశారు, ఆమెదంతా ఫేక్ అని చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు కెమెరా ముందుకు వచ్చి చెప్పారు. అయితే ఈ cheery sathakshi అనే ఆవిడ బాగా ఆమె దగ్గర ఉండిద్దండి. సరే, ఆమెది అయిపోయింది, ఆల్రెడీ చాలా ఇష్యూస్ అయ్యింది వీళ్ళదను హెచ్కే పర్మనెంట్ క్లినిక్ వాళ్ళది అయిపోయింది. ఈవిడ మళ్ళీ ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కారణమైంది, ఈవిడ మళ్ళీ ఇప్పుడు వచ్చి ఏం చేసిద్దండి cheery sathakshi అని ఆమె, ఆమె పేరు ప్రియా, ఆమె వచ్చి ఫ్రెండ్స్ నేను చార్ శారీ బిజినెస్ పెట్టాను ఫ్రెండ్స్, మీరు ఆర్డర్ చేసుకోండి. ఆమె కాదండి, ఆమె వాట్సాప్ నెంబర్ కాదు, మీరు ఒకటి గమనించండి. ఆమె వాట్సాప్ నెంబర్, ఈ నెంబర్కి మీరు అంటే ఆల్రెడీ ఎవరితోనో కొలాబరేషన్ అయ్యింది, మీరు కొనేది వాళ్ళకి వెళ్ళిపోతే ఆమె నుంచి మీకు పర్సంటేజ్ వచ్చింది. సో ఈమె ఏం చెప్పింది, ఫ్రెండ్స్ మేము శారీ బిజినెస్ స్టార్ట్ చేసామని వాళ్ళ అమ్మాయిలు ఇద్దరిని రెడీ చేసి పెట్టి ఒక వీడియో చేసింది, మేము కూడా చూసాము. అయితే ఈవిడ ఏం చేసింది, మీరు శారీ పర్చేస్ అంటే ఆమెకి మెసేజ్ చేయాలా, ఆమె ఎవరికో కొలాబరేషన్ అయింది, దానిలో మనం పర్చేస్ చేస్తే ఈమెకి డిస్కౌంట్ వచ్చింది. ఎంత ఘోరంగా నిజంగా అండి, అలాంటి వాళ్ళనే దేవుడు పైకి లేపుతున్నాడు. ఆమె ఎంతగానం ఫ్రాడ్ చేసిద్దండి. మొన్నటి దాకా జ్యోతిష్కాలు జ్యోతిష్కాలు అని జ్యోతిష్కాలు చెప్పింది, ఆ శుభమో పచ్చళ్ళని చెప్పిద్ది, అవనిద్ది ఇవనిద్ది, రకానికి ఒక సరే ఆమె స్టైల్ ఆమె స్టైల్ ఆమెది, మనకు స్టైల్ గురించి లేదంటే ఆమె ప్రమోషన్ గురించే మాట్లాడదాము. ఈవిడ బట్టల బిజినెస్ ఒకటి పెట్టింది, ఏం తక్కువ అండి, ఐదు ఛానల్స్ ఉన్నాయి, ఇంకా ఈ బ్లింకిట్ ఏదో యాప్ని ప్రమోట్ చేస్తూ ఉండిద్ది, ఇవన్నీ చేస్తా మళ్ళీ ఇప్పుడు శారీ బిజినెస్ అంట, ఏం తక్కువైంది మరి అసలు. చూడండి ఎంత దురాశగా ఉన్నారో మనుషులు. అసలు ఆమె దగ్గర మనం ఎందుకు శారీస్ కొనాలండి? నేను ఈ వీడియో చేయటానికి ఇదే కారణం. ఆమె కామెంట్స్ ఆఫ్ చేసుకునిద్ది, ఆమె కామెంట్స్ ఎవ్వరికి రెస్పాండ్ అవ్వదు, ఆమె ఏది చేయదు. అటు ఇన్స్టాలో కామెంట్స్ ఆఫ్ చేసుకునిద్ది, యూట్యూబ్లో కామెంట్స్ ఆఫ్ చేసుకునిద్ది, మళ్ళీ వచ్చి శారీ బిజినెస్ పెట్టేసి మీరు శారీ కొనండి అని ఎవరికో కొలాబరేట్ అయ్యి ఆమె మనం వెర్రోల్ చేస్తుందండి. మీరు గమనించండి ఆడియన్స్, మనకి షాపింగ్ చేయాలంటే షాపింగ్స్ ఉన్నాయి మనకి మంచిగా, ఎందుకంటే ఎవరికైనా మనం డబ్బులు ఇచ్చి కొనాలి. అలాంటప్పుడు ఆవిడ దగ్గర మనం ఎందుకు కొనాలండి? ఆవిడ ఏమైనా కామెంట్స్ ఆఫ్ చేసుకుందా? పోనీ మాకు ఇది నచ్చలేదు, ఇది బాగాలేదని ఆవిడకి కామెంట్ చేయడానికి ఆమె ప్రమోట్ చేసేదాన్ని అసలు మనం ఎందుకు కొనాలి? మనకి ఏదన్నా ఇబ్బంది అయింది, మనకి ఏదన్నా కష్టం వస్తే ఆమెని ఎలాగ మనం కాంటాక్ట్ అవ్వాలి? మెసేజ్లు లేవు, ఆమెది ఏమీ తెలియదు, మరి అలాంటప్పుడు ఎలా ప్రమోట్ చేసిద్ది? సో అందుకని ఏంటంటే ఆమె ప్రమోషన్ ఆల్రెడీ పెరుగు పెద్దమ్మ గారు చేస్తుంది. మనకి శారీస్ కావాలంటే మంచి షాపింగ్స్ ఉన్నాయండి, మన డబ్బులతోనే కదా మనం కొనుక్కునేది, ఆవిడేం ఫ్రీగా ఇవ్వట్లేదు కదా. సో ఆవిడ చేస్తుంటే కోపం వచ్చిద్దండి. కాకపోతే ఏంటంటే మన చూసే ఆడియన్స్లో అవేర్నెస్ వస్తే ఆవిడ దగ్గర శారీస్ కాదు కదా, ఎవరి దగ్గర కొనమండి అసలు శారీస్. ఇదే చెప్పడానికి నేను యూట్యూబ్లో ఈ వీడియో చేస్తాను.